Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి, వడ్డిపల్లి అలాగే మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే, ఇక చింతామణిలో ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే పద్నాలుగు కేజీ బాక్స్ నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై ఇవన్నీ సెకండ్ క్వాలిటీలు. క్వాలిటీలు ఉంటే డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది ఇవి ఫస్ట్ క్వాలిటీ కాయలు. సూపర్ టాప్ చూసుకుంటే చింతామణిలో నూట ఇరవై రూపాయలు. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే మనకైతే ఇన్ఫర్మేషన్ ఏం రాలేదునా. మనకి వాళ్ళకి మెసేజ్ చేసినా రిప్లై ఏం రాలేదు. వడ్డీపల్లి అయితే ఇక ఈరోజు అయితే తెలీదు. ఏమన్నా ఈవినింగ్ వరకు తెలిస్తే చెప్తాను కానీ వడ్డీపల్లి అయితే ఏమి అప్డేట్ ఏం రాలేదు. ఇక మదనపల్లి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ధర తగ్గింది, దిగుమతి స్వల్పంగా కొద్దిగా పెరిగిందిన. ఈ మదనపల్లిలో ఇరవై ఏడు కేజీల బాక్సులు జ్యూస్ కాయలు యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై రూపాయలు జ్యూస్ కాయలు పలికాయి. Fifty rupees to eighty rupees juice. ఇక పొడికాయలు చూసుకుంటే బాగుండే కాయలు, పొడికాయలు, లైన్ కాయలు ఇవన్నీ ఎనభై రూపాయల నుంచి తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one thirty rupees గోలీ. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. One thirty rupees to one sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One sixty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two fifty rupees first quality. ఇక మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు రెండు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two sixty rupees Madanapalle top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.